Eco-friendly flags, use it and grow it.
నమస్కారం. పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఈ చిన్నారుల యొక్క సహకారంతో Deerghaayush చేసినటువంటి ఒక చిన్న ప్రయత్నం ఇది. ఇక్కడ వీళ్ళు దేశీయావు యొక్క పేడని సన్నటి పొడిగా తయారు చేసుకొని దానికి సహజ జిగుర్లు మరియు నీళ్లను కలిపి ముద్దగా తయారు చేసుకుంటారు. తయారు చేసుకున్నటువంటి ఈ మిశ్రమానికి విత్తనాలను కలిపి వీళ్ళు సహజ జెండాలను తయారు చేయడం జరిగింది. ఈ జెండాలనేవి నేలకు ఎరువుగా మారతాయి. ఇవి పర్యావరణానికి ఎటువంటి హాని చెయ్యవు. ఈ జెండాల యొక్క తయారీలో వినియోగించినటువంటి అన్ని పదార్థాలు మన గ్రామాల లోపల మనకు లభించేటటువంటి ప్రకృతి వనరులు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ చిన్నారి చేతులు అద్భుతంగా ఈ గోమయ జెండాలను తయారు చేయడం జరుగుతుంది. వాటిలో విత్తనాలను కూడా పెట్టడం జరుగుతుంది. వీటికి వీళ్ళు ఎండబెట్టి తరువాత నీటి ఆధారిత రంగులను అద్దడం జరుగుతుంది. మీరు చూడొచ్చు ఎంత అద్భుతంగా ఈ ప్రకృతి జెండాలను వీళ్ళు రూపొందిస్తున్నారు. పర్యావరణ పరిరక్షణ లోపల వారి వంతు సహాయం వారు అందిస్తున్నారు. ఈ విధమైన పర్యావరణ అనుకూల జెండాలతో మనం స్వతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకుందాం. దానిలో భాగంగా మనము చేనేత జెండాలను కానీ, కాగితపు జెండాలను కానీ, విత్తన జెండాలను కానీ, ఈ విధమైన గోమయ జెండాలను కానీ మనం ఉపయోగిద్దాం. మన వంతు సాయాన్ని ప్రకృతికి మనం అందిద్దాం. విత్తన జెండాలు భూమికి బహుమానాలు. ఇవి పూర్ణ స్వదేశీ, మన దేశంలో ఉన్నటువంటి వనరులతో ఇవి తయారు చేయబడ్డాయి. దీని ద్వారా రైతులకు అదేవిధంగా గ్రామీణ యువతకు కూడా ఉపాధి అవకాశాలు అనేవి లభిస్తాయి. ఇటువంటి మన స్వదేశీ విజ్ఞానాన్ని మనం పెంపొందిద్దాం, ప్రకృతికి మనం సహకరిద్దాం.
జెండాలు సహజ జిగురులు, నీటి ఆధారిత రంగులు, దేశీ ఆవు పేడతో చేయబడినవి. ఇవి నేలకు ఎరువు అవుతాయి.
Eco-friendly flags, use it and grow it.
Eco-friendly flags, use it and grow it.